అయ్యా, నిజంగా మీరేం అనుకోకపోతే ఒక మాట చెప్తాను. మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు దుఃఖం ఆగదు సార్. అలాగే మా చెల్లాయిని చూస్తున్నా దుఃఖం ఆగదు. ఎందుకంటే మీకు భార్య లేకపోయినా 2-3 పెళ్లిళ్ళు చేసుకునే వయసు, పట్టు, జవసత్వాలు అన్నీ ఉండి కూడా మీరు ఇలా మోడులాంటి జీవితం అనుభవిస్తున్నారు. అలాగే చూడండి, చూడాలి మరి, అన్నీ ఉండి కూడా నా చెల్లెలు కూడా మీలానే మోడులాంటి జీవితం అనుభవిస్తూ ఉంటే నా వల్ల కాదు. ఈ 2 మోడుల్ని చూస్తూ ఉంటే నా గుండె గోడు గోడు ఏడుస్తుందంటే నమ్మండి. మీరు మాట్లాడుతూ ఉండండి, నా ఏర్పాట్లలో ఉంటాను నేను. అమ్మాయి.
పేరు?
రతి.
ఓ,
మీ భార్య గారిపోయి ఎన్నాళ్ళైంది?
10-12 ఏళ్ళు అయింది.
మరి ఇన్నేళ్ల నుంచి ఇంత నిగ్రహంగా ఎలా ఉండగలుగుతున్నారు?
మీ ఆయన పోయన్నాళ్ళు అయింది.
5 ఏళ్ళైంది.
ఇన్నేళ్ల నుంచి నువ్వు ఎలా నిగ్రహంగా ఉండగలుగుతున్నావు?
ఏం చేయమంటారు? అక్కడికి మా అన్నయ్య అంటుంటాడు, మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు కదా, తప్పు లేదని. మొదటి పెళ్లి వాణ్ణి చేసుకుని అతని జీవితం నాశనం చేయటం నాకిష్టం లేదు, అందుకనే చేసుకోలేదు.
నాకు చాలా మంది పెళ్లి చేసుకోమనే చెప్పారు. కానీ రెండో పెళ్లి చేసుకుని ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసిన వాడిని అవుతానేమోనని మానుకున్నాను. అబ్బా, ఏమిటయ్యా ఈ హడావుడంతాను?
ఏమీ లేదు మరి, మీరు అలా అనకూడదు మరి. ఈ దినం నా దినం, సంతోష దినం. ఈ దినం నేనేమి చెబితే అది మీరు చెయ్యాలి. అమ్మాయి కలుపు. ఆగు, అలా కూర్చొని. అయ్యా, మీరేమీ అనుకోకపోతే ఒక్క విషయం చెబుతాను.
చెప్పు.
మీరేమీ అనుకోకూడదు మరి. ఏమీ లేదు, ఈ రెండు చేతుల్లో ఏదో ఒక చేయి పట్టుకోండి. అబ్బా, ఈ ఎడం చేయి పట్టుకున్నారు, ఎదురే లేదండి. బాబు చూశారు, మీరు పడుతున్న కష్టానికి ఎంతో కొంత రెస్ట్ కావాలి. మీకు అభ్యంతరం లేకపోతే ఆ రెస్ట్ ఏదో ఈ ఇంట్లో తీసుకోండి. ఈ ఇల్లు మీదనుకోండి, ఈ గది కూడా మీదే అనుకోండి, ఈ మంచము మీదే అనుకోండి, మరి నన్ను మీ బావమరిది అనుకోండి, నా చెల్లెలు మీ సొంతం అనుకోండి.
కానీ శటగోపం
ఆహా, మీరేమి అభ్యంతరం చెప్పొద్దు. మిమ్మల్ని చూస్తున్నా, మీ విగ్రహాన్ని చూస్తున్నా, నా చెల్లెల్నే కాదు నా ప్రాణాన్ని కూడా త్యాగం చేయటానికి సాహసిస్తాను. నా తత్వం అది. నేను అలా బయటికి వెళ్ళి వస్తాను.
ఐడియా బాగానే ఉంది బా, కానీ పాస్పోర్ట్ రావడానికి కొంచెం టైం పడుతుంది అనుకుంటాను. అయినా ప్రయత్నిస్తాననుకో.
అనుకోవటం కాదు, పంపించకపోతే నా ప్రాణాలు తోడేస్తాడు.
పెళ్లి కావాల్సిన అమ్మాయిని పెళ్లి కాని అబ్బాయితో ఒక సంవత్సరం పాటు అందులో అమెరికాలో ఉంచితే తర్వాత ఏమవుతుంది అని
మరేం పర్వాలేదు, అమ్మాయి మీద నాకు పూర్తి నమ్మకం ఉంది.
మీకు నమ్మకం ఉంటుంది సార్. లోకానికి నమ్మకం ఉండొద్దు. పట్టుకోండి.
అబ్బా, ఎడం చెయ్యి పట్టుకున్నారు, ఎదురే ఎదురు దెబ్బ. వద్దండి.
అబ్బా,
ఏమండి, మనకు పాలు పోస్తుంది సీతమ్మ వాళ్ళ అన్నయ్యండి.
నమస్కారం అండి.
కూర్చోండి కూర్చోండి.
వీరికి తెలిసిన వారి తోటలో చిన్న ఇల్లుందట, అదంతా అమ్మకానికి వచ్చిందట.
మనకెందుకు?
ఏమండి, అబ్బాయి పెళ్ళైన తర్వాత మనం హాయిగా ఏ తోటలో ఇల్లు కట్టుకుని ఉండొచ్చని మీరే కదండి అన్నారు.
ఓహో, ఏదో మాట వరుస కన్నా అనుకో. సరే, ఇంతకీ ఎంత చెప్తున్నారట?
చెప్పండి.
ఎకరం ఎకరన్నర పొలం దాకా ఉంటుందండి. 50,000 చెప్తున్నారు వాళ్ళు. మనం గట్టిగా మెలిపెడితే 40,000కి ఇవ్వచ్చు. ఎందుకైనా మంచిది, మీరు ఒకసారి వచ్చి చూస్తే మీకు నచ్చితే ఖాయం చేసుకోవచ్చు.
అట్లాగే చూద్దాం.
ఫ్లైట్ టైం అయిపోయింది, మరి బట్టలు అవి సర్దేసుకుని రెడీ అయిపో.
ఏం బయలుదేరమంటారు? మంచి చీర ఒక్కటీ లేదు.
అయితే ఏంలే, మనం వెళుతున్న సింగపూర్ అన్ని అక్కడ కొనుక్కోవచ్చు, బయలుదేరు.
అయ్యా, మీరేమీ అనుకోకపోతే ఒక విషయం, మీరిద్దరూ కలిసి ఏరోడ్రోమ్కి వెళ్ళారనుకోండి అంత బాగుండదు.
నాకు ఈ విషయం తట్టనే లేదు.
అందుకని మీరు ముందు వెళితే వెనక చెల్లాయిని తీసుకొస్తాను.
అలాగే.
బాబు, మీకు రిలీఫ్ ఇవ్వటంలో ఎంత బాధ్యత ఉందో మీ పరువు ప్రతిష్టలు కాపాడటంలో కూడా అంత బాధ్యత ఉంది బాబు.
ఎయిర్పోర్ట్లో ఉంటాను.
ఇదిగో చూడు, సింగపూర్ వెళ్ళటం కాదు, వచ్చేటప్పుడు జాగ్రత్తగా రావాలి. ఎందుకంటే ఇల్లు కట్టించడానికి పునాదులు ఇప్పుడే తవ్వించాను, గోడలు కట్టాలి, సీలింగ్ వేయాలి, ఇంకా చాలా చాలా చెయ్యాలి. ఎలా వస్తావో ఏమో. దా.
ఏమయ్యా బావగారు ఎక్కడ?
నమస్కారం అండి. లేరండి, ఏదో సింగపూర్ వెళ్ళారని చెబుతున్నారు.
ఎక్కడికి వెళ్ళారు? సింగపూరా? దేనికి?
తెలియదండి.
నాతో మాట మాత్రం చెప్పలేదే.
నాతోనే ఒక మాట చెప్పలేదు, మీతో చెప్పకపోవటం తప్పేనండి.
ఏమండి, ఆ తోట మనం కొనుక్కోపోతే వేరే ఎవరికైనా ఇచ్చేస్తారట.
అది సరేనే, బావ ఊళ్ళో లేడే మరి.
లేకపోతే ఏమిటండి, ఆయన వచ్చిన తర్వాత చెప్పొచ్చుగా. ఆయనతో చెప్పకుండా కొంటే ప్రాణాలు తీసేస్తారా ఏమిటి?
ప్రాణాలు తీస్తాడని కాదు, సరే తీసుకుంటామని చెప్పు.
రండి రండి. నమస్కారం బావగారు, నమస్కారం. ప్రయాణం ఎలా జరిగింది? బాబు ఒక్క నిమిషం దిగుతారా?
లేదయ్యా, అర్జెంట్ పని మీద వెళ్తున్నా, మళ్ళీ వస్తాను కదా.
కొంచెం మీతో ఒక్క ముఖ్యమైన విషయం కూడా చెప్పాలి.
ఏమిటది?
ఏమి లేదు బాబు, మీరేమన్నా కొనుక్కోండి అని మీతో అంటే మీరేమో మా బావగారు మా బావగారు అంటారు. మరి మీరు లేనప్పుడు మీ బావగారు ఏం చేశారో తెలుసా?
ఏం చేశాడు?
ఒక తోట కొనేశారండి.
నే లేకుండా అలాంటి పని చేయడే.
నేను అబద్ధం చెబుతానా? మీకే తెలుస్తుంది కదా.
సర్లే.
ఏం బావా ఎప్పుడొచ్చావు?
పొద్దుటే.
ఏమిటి అంత అర్జెంటుగా ఊరిలో?
ఏముంటుంది, మనకు ఆఫీస్ పనులు ఉంటాయిగా.
నీతో ఒక చిన్న విషయం చెప్పాలి బావా.
ఏమిటది?
ఏం లేదు, ఈ మధ్య తోట ఒకటి బేరానికి వచ్చింది.
ఎక్కడా?
అదే నీ పొలం లేదు, దాని పక్కనే ఒక ఎకరన్నర ఉంటుంది. మధ్యలో చిన్న పాక్ కూడా ఉంది. మీ చెల్లాయి చూసి ముచ్చటపడింది, అందుకని దాని పేరు మీదుగా కొనేశాను.
కొనేసావన్నమాట.
నానుకో, అయినా నువ్వు ఉంటే నిన్ను తీసుకెళ్ళి ఒకసారి చూపిద్దాం అనుకున్నాను.
చూసేదేముందిలే, కొనేసావుగా.
నువ్వు చూస్తే నాకు అదొక తృప్తి.
కొనేసావు కదా, అది ఎక్కడికి పోదు, అక్కడే ఉంటుంది, ఎప్పుడో చూడొచ్చు. ఈ కొండాలు అమ్మడాల్లో పడిపోయి అకౌంట్ సంగతి బొత్తిగా మర్చిపోయినట్టున్నావు. ఆడిటర్ గారు రమ్మని కబురు చేశారు, అర్జెంటుగా వెళ్ళు.
బాబు, ఎప్పటికైనా గుర్తుంచుకోండి, ఈనాటి వరకు చరిత్రలో పార్ట్నర్షిప్తో స్టార్ట్ అయిన ఏ వ్యాపార సంస్థలు కూడా సంవత్సరాల తరబడి నిలబడలేదు. ఒకవేళ నిలిచినా వారికి పిల్లలు పుట్టిన తర్వాత నిలబడలేదు. ఒకవేళ నిలిచినా ఆ పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత నిలబడలేదు. కనుక ఆయన జాగ్రత్త ఆయన పడుతున్నప్పుడు మీ జాగ్రత్త మీరు పడండి అంటున్నాను. మీరు పడతాను అంటే ఆ అమ్మ కాళ్ళ మీద పడైనా సరే ఆ స్కూటర్ ఏజెన్సీ తీసుకొస్తాను. అలాగూ వీల్లేదంటారు అనుకోండి, ఇంకెప్పుడు ఈ ప్రస్తావన చేయను. నా చేతుల్లో ఒకటి పట్టుకోమని ఎప్పుడు అడగను.
సరే, అలాగే చేయవయ్యా. ఆయనకు తోచిన నిర్ణయాలు ఆయన తీసుకునేటప్పుడు మనకు తోచిన నిర్ణయాలు మనం తీసుకుందాం.
అదేగా.
ఓహో, మళ్ళీ కొత్త ప్రపోజల్స్ ఏమైనా పట్టుకొచ్చావా?
కొత్త ప్రపోజల్స్ అంటే మామూలు కాదండి. స్కూటర్ల ఏజెన్సీ అని ఒకటి.
స్కూటర్ల ఏజెన్సీ, దానికేం బ్రహ్మాండమైంది. ఏం బావా?
అవును బావా, ఈ ఏజెన్సీ అమ్మాయి పేరు మీద తీసుకుందాం అనుకుంటున్నాను.
Very good. అసలు ఏజెన్సీ లక్ష్మి లాంటిది, ఇక మహాలక్ష్మి లాంటి అమ్మాయి పేరుతో తీసుకోవడం కంటే ఆనందం ఉంటుంది. తప్పకుండా తీసుకో బావా. చాలు చాలు.
ఏమండి, అన్నయ్య మీరు లేకుండా సొంతంగా వేరే వ్యాపారం పెట్టారట?
అబ్బే అదేం లేదే, ఈ ట్యాక్స్లు ఈ గొడవల కోసమని మేమే వేరే కంపెనీ పేరుతో అలా చేస్తున్నాం అంతే.
ఎందుకండి అబద్ధాలు చెప్తారు? ఎప్పటికైనా మిమ్మల్ని బయటికి పంపిస్తారని ఊళ్ళో చాలామంది చెప్పుకుంటున్నారు.
నోర్మయ్య, వేదవ తెలివితేటలు నువ్వును. ఇద్దరు పార్ట్నర్స్ గురించి ఈ లోకంలో ఏ ఇద్దరు మంచిగా చెప్పుకున్నారు కనుక ప్రపంచం తీరేంత. వెరీ గుడ్ బావా, వెరీ గుడ్. ఈ వచ్చిన ఆర్డర్స్ బట్టి చూస్తే ఇవాళ ఎవరికైనా స్కూటర్ కావాలంటే రావడానికి ఒక సంవత్సర కాలం పడుతుందన్నమాట. నాకు తెలుసు బావా దీని డిమాండ్ ఇంత పెరుగుతుందని.
ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు బావా. దాని పేరు మీద పెట్టిన మొట్టమొదటి బిజినెస్ ఇది. ఒక్క స్కూటర్ కూడా బయటకు వెళ్ళకుండానే ఇంత డిమాండ్ ఉందంటే రేపు డెలివరీ ప్రారంభించాక ఈ బిజినెస్ ఏ రేంజ్కి వెళ్తుందో, ఎన్ని లక్షలు మిగులుతాయో.
అదే కదా.
స్పీకింగ్.
నేను బాబు శటగోపాన్ని.
చెప్పు.
అయ్యా, కొంప మునిగింది.
ఏమిటి?
ఏమీ లేదు, చాకో కూల్ డ్రింక్స్ కంపెనీ ఉందే, అది కొంచెం గందరగోళంలో పడిపోయింది బాబు. ఏమీ లేదు, మరి దానికి ఇచ్చిన పర్మిషన్లన్నీ గవర్నమెంట్ వారు ఆపు చేశారట. దాంతోపాటు మనం ఇచ్చిన అడ్వాన్స్ కూడా చివరికి గంగపాలయ్యేటట్టు ఉంది. అందుకని తమరు మీ తెలివితేటలు ఉపయోగించి ఆ ఏజెన్సీని మరొకరి పేరు మీద కనుక ట్రాన్స్ఫర్ చేస్తే బాగుంటుందని నా ఆలోచన.
ఏమిటి బావా, ఏమైంది?
ఏం లేదు బావా, స్కూటర్ ఏజెన్సీలో చాలా లక్షల లాభం వచ్చేట్టుంది కదా. అంటే ఆ లాభం అంతా అమ్మాయికి చెందుతుంది. అంటే నాకెందుకో మనస్కరించడం లేదు బావా. అమ్మాయి పేరు మీద ఒక ఫర్మ్ ఉన్నప్పుడు అబ్బాయి పేరు మీద కూడా ఒకటి ఉండడం న్యాయం. అంచేత ఓ పని చేద్దాం, మన జాయింట్ ఫార్మ్లో ఉన్న చాకో డ్రింక్స్ అబ్బాయి పేరును పెట్టేద్దాం.
ఎందుకలా?
అంటే ఏం లేదు, అమ్మాయి చాలా అదృష్టవంతురాలని తేలిపోయింది. అబ్బాయి అదృష్టం ఎంతో అమ్మాయి అదృష్టం ఎంతో తేల్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైము అని నేను తెలుసుకున్నాను.
అదే వాడి బావా, నీకెట్లా బాగుంటుందని తోస్తే అలా చెయ్యి.
అలాగే.
హలో
అయ్యా, మరి నాకు ఒక ఐడియా వచ్చింది.
లేదు, నువ్వు పెట్టేయ్.
చాకో డ్రింక్స్ ఏజెన్సీ మొత్తం మొత్తం అబ్బాయి పేరు మీద తీసుకున్నాడు.
నిజమేనండి?
నిజంగానే. అది గనక మార్కెట్లోకి వచ్చి పాపులర్ అయిందంటే మనకు వచ్చే లాభాలు లక్షల్లో కాదు కోట్లలో ఉంటుంది. మొట్టమొదటి ఏమనుకున్నాడో కంపెనీ పేరు మీద జాయింట్గానే తీసుకున్నాడు. తరువాత అబ్బాయి పేరు మీదగా రాసేశాడు. రా బావా రా, కూర్చో. ఏమే, మీ అన్నయ్య వచ్చాడు, కొంచెం కాఫీ పెట్టరా.
ఏం కాఫీలే బావా,
ఏమిటంత నీరసంగా మాట్లాడుతున్నావు?
విషయం నీరసమైందే.
అంటే
నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పాలి బావా.
ఏమిటిది?
ఆ చాకో డ్రింక్స్ ఏజెన్సీ మీద డబ్బు పెట్టాం కదా, ఇప్పుడు దాన్ని గవర్నమెంట్ స్టాప్ చేసేసింది.
అవును, మరి మనం ఇచ్చిన అడ్వాన్సు?
ఏం అడ్వాన్సు, మనం చేసింది బ్లాక్ అడ్జస్ట్మెంట్ కదా. జెండా ఎత్తేసాక జెండాపై కపిరాజు లేడు, నెత్తి మీద పిలకరాజు లేడు.
అంటే మనం ఇచ్చిన 15 లక్షలు
పోయినట్టేనయ్యా. అందుకే కదా ఈ బాధ అంతాను. ఏదైనా తినే వాళ్ళకి అదృష్టం ఉండాలి. కనీసం 50 లక్షలైనా లాభం వస్తుంది అనుకున్నాను. ఏదో మీ వాడి పేరు మీద పెట్టాను, తినే రాతలేదు, పోయింది.
అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఏం చేస్తావు? ఆ 15 లక్షల రూపాయలు నీ పర్సనల్ అకౌంట్లో వేసుకోవాలి. ఒకవేళ కంపెనీ అకౌంట్లో వేసామనుకో, కంపెనీ దివాలా తీస్తుంది. కంపెనీ దివాలా తీసిందనుకో పరపతి పోతుంది. పరపతి పోయిందనుకో మన ఇద్దరం పోతాం. ఎవరో ఒకరు నిలబడి ఉంటే ఆ రెండో వాళ్ళకి సాయం చేసుకోవచ్చు. అయినా నువ్వేం పెద్ద వర్రీ కాకు. ఏదో విధంగా నేను జెండా ఎగరేస్తాను కదా. మరి నేను వెళ్తాను.
ఏమండి ఏమండి?
యాజ్ it is గా ఈ మార్చి నెలాఖరకు ఉన్న ఆస్తులు, కంపెనీ ఆస్తి, కంపెనీ బాకీలు, బ్యాంక్ బ్యాలెన్సు, ఇతర ఆదాయాలు ఇవన్నీ లెక్కలు చూస్తే మీ ఇద్దరికీ సరిసమానంగా పంచితే కంపెనీ మీకు ఇవ్వవలసింది 13,48,000 రూపాయలు. చాకో డ్రింక్స్ వ్యాపార నిమిత్తం కంపెనీ నుంచి మీరు 15 లక్షలు తీసి అడ్వాన్స్ ఇచ్చారు. అంటే ఆ 15 లక్షలు మీరు కంపెనీకి బాకీ ఉన్నారన్నమాట. కంపెనీ మీకు ఇవ్వవలసింది, మీరు కంపెనీకి ఇవ్వవలసింది లెక్కలు చూస్తే మీరు 1,52,000 రూపాయలు కంపెనీకి ఇవ్వాలి. ఇది అప్ టు డేట్ లెక్క.
ఏమిటి, కంపెనీకి నేను 1,52,000 రూపాయలు బాకీ ఉన్నానా?
బావా నువ్వేం బాధపడకు. ఆడిటర్ గారు ఆ లాస్ కూడా నా అకౌంట్లో రాసి పారేయండి.
సరే బావా, కంపెనీ లాభ నష్టాలతో సంబంధం లేకుండా వేరే డబ్బు ఏదో కొంత నీ దగ్గర ఉందని చెప్పావు మరి.
ఏది నువ్వు మాట్లాడేది బ్లాక్ మనీ గురించా? బాగానే ఉంది. ఆఫీసర్లు వచ్చినప్పుడు, ఏజెంట్లు వచ్చినప్పుడు ఇచ్చిన పార్టీలు, డిన్నర్లు అవి ఎక్కడి నుంచి ఖర్చు ఎక్కడిదనుకున్నావు? ఇందులోదే. నీ కొడుకును ఫారెన్ పంపించాం, ఆ డబ్బు ఎక్కడిది? ఇందులోదే. నీ కొడుకు వాడుతున్న స్కూటర్కి అయ్యే పెట్రోల్ ఖర్చు ఎక్కడిది? ఇందులోదే. అప్పుడు 5-6 సార్లు నీకు చెల్లాయికి బట్టలు కొన్నాను, ఎందులోది? ఇందులోదే. ఓసారి వర్షం వస్తున్నప్పుడు నువ్వు అర్జెంటుగా గొడుగు కావాలన్నావు, ఎందులోది? ఇందులోదే.
బావా
అది కొంప మీద పెంకులు పగిలిపోయినప్పుడు
బావా, ఇంకేం చెప్పొద్దు, నా లెక్క నాకు సరిగ్గా సరిపోయింది. ఆడిటర్ గారు, ఎక్కడ సంతకాలు పెట్టాలో చెప్పండి, అక్కడ సంతకాలు పెట్టిన వెళ్ళిపోతాను అంతే.